Hello viewers, welcome to our channel. So ఈ రోజు మనం ఇంకో మేకింగ్ చేయబోతున్నాం. సో అదేంటంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి అన్నిటికీ మెడిసిన్ ఉన్నాయి, మరి మోకాళ్ళ నొప్పుల వాళ్ళని కూడా మనం గుర్తుంచుకోవాలి కదా. సో మరి ఈరోజు ఆ మేకింగ్ ఎలా చేయబోతున్నారు, దాని మెడిసిన్ ఎలా తయారు చేయబోతున్నారు అనేది సో మన సార్ చెప్పేస్తారు, తెలుసుకుందాం. Hi sir,
Hi hi.
చెప్పండి.
మనకు దీనికి రెండే రెండు ఇంగ్రీడియంట్స్. దీన్ని పిల్ల కొమ్ములు అంటారు.
ఇవి
ఇవి ఏంటంటే పిల్ల కొమ్ములు అంటే చిన్న, అంటే పసుపు కొమ్ములే.
పిల్ల కొమ్ములు అంటే పసుపు కొమ్ములు.
పసుపు కొమ్ములు చిన్నగా ఉంటాయి, అంటే చిన్నవే తీసుకుంటాం మనం.
ఓకే,
మళ్ళీ ఇది ఇది ప్రాసెస్ చేసిన తర్వాత చాలా లావ్ అయిపోతాయి, రెడ్ కలర్ వచ్చేస్తాయి.
రెడ్డా?
ఇది అది ఏం లేదమ్మా, ఒరిజినల్ సున్నం అది.
ఓకే, ఇది సున్నము.
అది బట్టిరా సున్నము ఒరిజినల్.
ఓకే
బయట ఎక్కడ కొన్నా కూడా మన కెమికల్ యాడ్ అవుతుంది. దీంట్లో ఏంటంటే నాన్ కెమికల్, ఎలాంటి కెమికల్ మనం పిడుగురాళ్ళ బట్టీల దగ్గర, సున్నం బట్టీల దగ్గర తెచ్చుకుంటాం.
ఓకే, అచ్చా,
నెలకు ఒక ఐదు నుంచి పది క్వింటాలు తెచ్చుకుంటాం.
కింటాలు.
తెచ్చుకుని ఇది ఒక ఐదారు క్వింటాలు అమ్ముతాం మనం. ఈ మోకాళ్ళ నొప్పుల వాళ్ళు విపరీతంగా ఉంటారు.
ఓకే, సో ఎలా సార్ మేకింగ్ ప్రాసెస్ ఎలా?
అయితే ఇది ఏం లేదు, ఇలాంటి స్టీల్ గిన్నె తీసుకొని సున్నమేమ్మా. ఇప్పుడు ఈ ఈ ఇవి ఒక మూడు కిలోలు అనుకోండి, అది నాలుగున్నర కేజీలు వేసుకోవాలి.
ఓకే,
అంటే ఒక కేజీకి కేజీన్నర కేజీన్నర సున్నం ఫస్ట్ మొత్తం సున్నం వేసుకొని దాన్ని ఒక ట్వంటీ వన్ డేస్ వరకు నీళ్లు పోసి బాగా రోజు కలుపుతుండాలి.
అంటే కేజీకి కేజీన్నర. Twenty one days
every two డేస్కి ఒకసారి, అంటే రెండు రోజులు వదిలేసి మూడో రోజు నీళ్ళు మారవాలి.
మార్వాలి.
నీళ్ళు నీళ్ళు అవన్నీ తీ అంటే అవన్నీ వాటర్ తీసేసి, ఆ పై వాటర్ అంతా తీసేసి మళ్ళీ మనం కొత్త వాటర్ పోసుకుంటాం అన్నమాట.
అంటే ఆ వాటర్ వేస్టా సార్? కొత్త వాటర్ పోసుకుంటారు.
కొత్త వాటర్ పోసుకోవాలి.
ఓకే, మరి అందులో ఉన్న సారం అంతా పోతున్నట్టు కదా సార్?
పో సారం అంటే మినిమం మినిమం దీంట్లోకి వచ్చేస్తుంది. దాంట్లో ఉన్నది మొత్తం ఇది సున్నం అంటే కాల్షియమే కదా, అదంతా ఇది వచ్చేసి ఇది ఇంత సన్నగా ఉంది కదా, ఇంత దొడ్డుగా లావు అవుతుంది.
ఓకే, అచ్చా.
అంటే ఇట్లా ఇంత ఇంత లావు అవుతుంది. చాలా ఉన్నది, చూపెడదాం.
మన దగ్గర ఉందా సార్ అది చూపించడం? ఓకే,
మూడు కేజీలకు నాలుగున్నర కేజీల సున్నం వేసుకొని ఆ విధంగా పోసాం కదా. ఇప్పుడు దానికి ఒక ఆరు లీటర్ల వాటర్ పోస్తాం.
ఆరు లీటర్ల వాటర్.
వాటర్ అంటే మనం బోర్ వాటర్ కానీ ఏది పోయొద్దు, పిహెచ్ నైన్ వాటర్ అంటే ఆల్కలైన్ వాటర్ వాడతాం మేము.
మంచి పిహెచ్ నైన్ వాటర్. ఓకే,
ఆల్కలైన్ వాటర్ వాడితే మేము మీకు అంటే ఆల్కలైన్ ఫిల్టర్ ఉంది మన దగ్గర, ఆల్కలైన్ వాటర్ వాడితే చాలా బాగా పనిచేస్తుంది.
అచ్చా, ఓకే. నార్మల్ వాటర్ ఎంత సార్? వేడి చేయడం అలా ఏం అవసరం లేదు.
అలాంటి ఏం లేదు, కూల్ వాటరే. ఇట్లా వాటర్ పోసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం కలబెట్టాలి.
ఇది చిన్న చిన్న ప్రక్రియలు ఇవి. ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ సున్నం ఒక కేజీ తెచ్చుకొని హాఫ్ కేజీ రెడ్ కలర్ వచ్చేస్తుంది.
అవును సార్, కలర్ మారుతుంది ఇది. ఇది ఏదైతే వాటర్ అంతా తీసేసారో దాన్ని ఎండబెట్టి పౌడర్ చేస్తారా సార్?
తొమ్మిది ఇరవై ఒక్క రోజు ప్రాసెస్ చేస్తాం. ఎవ్రీ టూ డేస్ వదిలిపెట్టి మూడో రోజు, మూడు ఆరులో పద్దెనిమిది రోజులు ఆరు సార్లు నీళ్ళు మారుస్తాం.
ఓకే.
నీళ్ళు మారుసిన తర్వాత మళ్ళీ మూడు రోజులు వదిలేస్తాం. మూడు రోజులు వదిలేసిన తర్వాత తీసి అది చూడండి ఎట్లా బాయిల్డ్ అవుతున్నాయి, తుక్క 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 ఉడుకుతాయి అన్నమాట.
అదిగోండి ఇక్కడ
చాలా చాలా ఘోరంగా బాయిల్డ్ అయిపోతుంది మొత్తం.
అవును ఉడుకుతుంది. అవును నిజంగా.
అది అది ప్రాసెస్ అయినది.
ప్రాసెస్ అయిన తర్వాత ఇది
ప్రాసెస్ అయిన తర్వాత చూడండి, తీయండి అందులో ఒకటి తీయండి.
చేయి పెట్టచ్చా?
అది
అదే అంటే ఇది పెట్టచ్చా అని.
ఇప్పుడు మనం చిన్న ఎంత చిన్నగా వేసామో అది ఎంత లావైనది చూడండి. అట్లా అయిన తర్వాత మనం అవన్నీ తీసి ఎండబెట్టుకొని కడిగి పౌడర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా పౌడర్ అవుతుంది.
సో దీన్ని ఎలా సార్ వాటర్లోనా?
దీన్ని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని తాగితే ఎట్లాంటి నొప్పులైనా కూడా వాత నొప్పులు మొత్తం పోతాయి. దీనికి తోడు వాతహారిని గుళికలు అని ఉంటాయి మన దగ్గర, అది కూడా మీకు మేకింగ్ చేసి చూపెడతా, అది చూపెడతా.
ఓకే ఓకే సార్.
ఇది ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు, కండరాల నొప్పులు, నడుము నొప్పులు, వెన్నుపూస నొప్పులు, అంటే బాడీ రిలేటెడ్, అంటే జనరల్గా ఏంటంటే బోన్స్ కాల్షియం తగ్గి నొప్పులతో బాధపడే వాళ్ళు అంటే అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
తక్కువ ప్రైజ్.
తక్కువ ప్రైస్.
ఇప్పుడు ఏదంటే చిన్న చిన్న ఐటమ్స్ కాబట్టి మనకి ఏంటంటే మీ వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు.
అచ్చా,
లేని పక్షంలో మనకు కాల్ చేస్తే వాళ్ళకు door delivery ఇస్తుంది.
okay okay sir, thank you sir.
ధన్యవాదాలు.